రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల పనులన్నీ మేఘా కృష్ణారెడ్డికే ఎలా ఇస్తున్నారని బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. నల్గొండ జిల్లా పెద్దావూర మండలం సుంకిశాల వద్ద కూలిపోయిన ప్రాజెక్టును సహచర ఎమ్మెల్యేలతో కలిసి సందర్శించారు. ఈ ఘటనను ప్రభుత్వం ఎందుకు గోప్యంగా ఉంచుతోందని నిలదీశారు. సుంకిశాల కూలిపోవడం చిన్న విషయమంటూ మంత్రులు మాట్లాడడం దారుణమని మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ప్రమాదంపై కనీసం ఇంతవరకు సమీక్ష కూడా నిర్వహించడం లేదన్నారు.
సోషల్ మీడియాలో వచ్చే వరకు 8 రోజుల పాటు ఎందుకు గోప్యంగా ఉంచారని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కేవలం కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డిని కాపాడుకోవడం కోసమా, ఆయన తప్పిదాలను వెనుక వేసుకురావడం కోసమా? ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎవరి పర్మిషన్ తోటి మీరు ఆ టన్నెల్ ఓపెన్ చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రాథమికంగా ఇది మెగా కంపెనీ తప్పిదమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇది క్రిమినల్ నెగ్లిజెన్స్ కాదని అడుగుతున్నా. ఎప్పుడు కూడా మెగా కంపెనీ నాసిరకం పనులు చేస్తుందని, ప్రైస్ ఎస్కలేషన్ చేస్తుందని ప్రతిసారి అపోజిషన్ లో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ప్రతిసారి చెప్పారు కదా. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా మీరు ఈ నాసిరకం పనులు చేసేటువంటి మెగా కృష్ణారెడ్డికి ఎందుకు మళ్ళీ మళ్ళీ పనులు ఇస్తా ఉన్నారు? ఇప్పటి వరకు మంత్రుల సమీక్ష లేదు. మరి జరిగిన నష్టం ఎవరు భర్తీ చేస్తారు? మరి ప్రభుత్వం మీద పడుతుందా, కంపెనీ భరిస్తుందా? కంపెనీ మీద ఏ రకమైనటువంటి క్రిమినల్ యాక్షన్స్ మీరు తీసుకుంటారో కూడా మీరు ఎందుకు మీరు చెప్తలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.